నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. ఆ దిశ పేపర్ మార్నింగ్ న్యూస్లో ఈరోజు చదువుదాం. దీంట్లో ఏం వార్తలు వచ్చినాయి, మంచి మంచి వార్తలు ఏందో చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, ఇగో బౌన్సర్లు ఉన్నారు షాప్ దగ్గర. ఏం షాప్ ఇది? కూరగాయల షాపు. టమాటాల దగ్గర ఇద్దరు బౌన్సర్లు కనబడుతున్నారు మనకు. ఇగో ఇక్కడ కూరగాయల వ్యాపారి త్రాసు, టమాటాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి మనకు. మరి ఎందుకు బౌన్సర్లను పెట్టిరో ఒకసారి చూద్దాము. దేశంలో పెరిగిపోతున్న చోరీలకు వినూత్న మార్గాన్ని ఎంచుకున్న వ్యాపారి అంటూ రాసిర్రు. టమాటాలకు బౌన్సర్ల కాపలా, దిశ పేపర్ రాసింది. దేశంలో టమాటా ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. పలు చోట్ల టమాటా చోరీలు జరుగుతున్నాయి. దీంతో యూపీకి చెందిన ఓ కూరగాయల వ్యాపారి వినూత్న ఆలోచన చేశాడు. తన షాపులో ఉన్న టమాటాలకు రక్షణగా బౌన్సర్లను నియమించుకున్నాడు. వారణాసికి చెందిన అజయ్ ఫౌజీ తన షాపులో టమాటాలు విక్రయిస్తుంటాడు. పెరిగిన ధరలతో తరచూ కస్టమర్లు వాదనలు పెట్టుకుంటున్నారు. అలాగే చోరీలు కూడా జరుగుతున్నాయి. అందుకే బౌన్సర్లను పెట్టినట్లు అజయ్ తెలిపారు. ఇదిలా ఉంటే గత వారంలో కర్ణాటకలో 2.5 లక్షల విలువ చేసే టమాటాలు చోరీ అయ్యాయి. హైదరాబాద్లోనూ టమాటాల చోరీకి గురైన సంఘటన మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ వ్యాపారి వినూత్నంగా ఆలోచించి మరి టమాటాలు చారణ కోడికి బారణ మసాలా అన్నట్టు ఆ టమాటాలు బాగా గిరాకీ ఉందా, లేకపోతే ఆ వచ్చిన లాభం అంతా ఈ బౌన్సర్లకే పెడుతున్నా అనేటువంటిది జనం ఆశ్చర్యపోతున్నారు. మొత్తం మీద టమాటాలకు బౌన్సర్లను పెట్టే కాలం వస్తుందని మనం ఊహించలేము. టమాటాలు ఇంత రేటు అవుతుందని కూడా మనం ఊహించలేదు. ఇదంతా కూడా.